Welcome to Star nine News.
Prakasam జిల్లా పెద్ద దోర్నాల మండలం తుమ్మలబయలు గిరిజన గ్రామం నుండి శ్రీశైల నల్లమల్ల దాటమైన అటవీ ప్రాంతంలో గల పెద్ద చెరువులో కొలువుదీరిన నల్లమల్ల అంకాలమ్మ తల్లి ఉగాది గిరిజన సంబరాలు ఏప్రిల్ ఒకటి రెండు మూడు తేదీలో పూజలు, మహా అన్నదానం జరపబడాయి. అందులో భాగంగా లాస్ట్ రోజు అమ్మవారికి లోక కళ్యాణార్థం కరువు కాటకాలు, వర్షాలు లేక నీటిని ఇబ్బందులు పడుతున్న ప్రజలు, పశువులు ఇలా అందరూ బాగుండాలి అని బలిహరణ పూజలు మహా నివేదమైన గిరిజన నృత్యాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమం మొత్తం దాత వెంకటరెడ్డి మీదుగా జరిగినవి. శ్రీనిధి ఎంటర్ప్రైజెస్ అధినేత అనంతపురం వారు చేపించారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్లో Dornala general manager Amala Nimai Das, Atmakur D S P Srinivasarao, C I Lakshminarayana, S I Gangaiah Yadav, forest officers, గిరిజన పెద్ద చెరువు గ్రామ సర్పంచ్ పెంత అంకన, గంజివరిపల్లి సర్పంచ్ దుగ్గుంపూడి సుబ్బారెడ్డి, ఇరవై గిరిజన గ్రామాల్లో ఉండే సర్పంచ్లు, గ్రామ పెద్దలు, గిరిజన కుటుంబాలు మరియు భక్తులు అందరూ వేలాది సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని మహాభోజన ప్రసాదాన్ని స్వీకరించారు.
ప్రాంతంలో శ్రీశైల పర్వత పాదాల వద్ద ఉన్న నల్లమల్ల అంకాళమ్మ తల్లికి ఈరోజు గిరిజన సంబరాలు చేసుకుంటూ ఉంటారు వారు ప్రతి సంవత్సరం ఉగాది ముందల. ఆ గిరిజన సం సంబరాల సందర్భంగా ఈరోజు వారందరికీ మూడు రోజులు గత మూడు రోజుల నుంచి మంచిగా సంబరం జరుగుతుంది. మూడు రోజులు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. ఇరవై గిరిజన కుటుంబాల నుంచి వచ్చే గిరిజన గ్రామ ప్రజలు, భక్తులు అందరికీ వందలాది వేల మందికి మంచిగా అన్నదానం జరుగుతుంది. ఈరోజు లాస్ట్ రోజు. సో ఈరోజు కూడా మంచిగా అందరికీ వెజిటేబుల్ రైసు, వారి సాంప్రదాయంలో ఏదో మటన్ కర్రీ, అలాగే వెజిటేబుల్ షార్వా, స్వీటు, అలాగా చాలా అద్భుతంగా ఇది చేశారు. ఈ దాత అనంతపురం వాస్తవ్యులు వెంకటరెడ్డి గారు, శ్రీనిధి ఎంటర్ప్రైజెస్ అధినేత. సో వీరు ఎవరికి ఏ సహాయం కావాలన్నా ప్రతినిత్యం అందిస్తూ ఉంటారు. సో ఈరోజు ఇక్కడ ఈ మూడు రోజుల అన్నదానానికి కూడా వారే దగ్గరుండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించారు. వారికి మా గిరిజనులందరి తరఫున కూడా చాలా ధన్యవాదాలు.